హాయ్ అండి, నాది Sairam Telugu top five channel అండి. ఈరోజు ఇల్లు ఇల్లాలు serial లో ఏం జరిగిందో తెలుసుకుందాము. రామరాజు అండ్ ధీరజ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి గోదాదేవి టెంపుల్కి అయితే వెళ్తారు కదా. అక్కడ అయితే రామరాజు అండ్ వేదవతి అయితే దేవుణ్ణి మొక్కుకుంటుంటే ధీరజ్ వచ్చేసి మనసులో అనుకుంటూ ఉంటాడు, నాన్న నువ్వు ఎప్పుడు నన్ను క్షమిస్తావు, నువ్వు నన్ను చూసే చూపులో ఆ బాధ ఆ కోపం నాకు అర్థమవుతుంది, నేను తీసుకోలేకపోతున్నా, చాలా కష్టంగా అనిపిస్తుంది నాన్న, నువ్వు ఎప్పుడు మాట్లాడతావు నాతో, ప్లీజ్ కొంచెం అర్థం చేసుకో. ఒక అమ్మాయిని కాపాడబోయే సిచ్యువేషన్లో నేను ప్రేమను మ్యారేజ్ చేసుకున్నాను, కానీ ఎప్పుడో ఒకరోజు ఈ విషయం మీకు తెలుస్తుంది, మీ కొడుకు ఎలాంటి పని చేశారు అనేది మీకు అర్థమవుతుంది నాన్న, అప్పటి వరకు నేను మీ దృష్టిలో చెడ్డవానిగానే ఉంటాను అని చెప్పి ధీరజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఈలోపు ప్రేమ అయితే దేవ అక్కడ దేవతని మొక్కుతూ ఉంటుంది. నాకెందుకు ఈ కర్మ, ఒక మోసగాడిని నమ్మి నేను ఎలా వెళ్ళిపోయాను తల్లి, అసలు ఇప్పుడు నా జీవితం ఏంది నాకు అర్థం అవ్వట్లేదు, నేను చేసిన ఒకే ఒక తప్పు వల్ల నేను ధీరజ్ని మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది, నా కుటుంబానికి దూరం కావాల్సి వచ్చింది, అసలు మా అమ్మ నాన్న లేకుండా నేను ఉండలేను, వాళ్ళతో మాట్లాడకుండా నేను ఎలా ఉండగలను, దయచేసి నన్ను నా అమ్మని నాన్నని అందరినీ కలుపు, వాళ్ళు నాతో మాట్లాడాలి చేయు అని చెప్పి ప్రేమ అయితే మొక్కుతూ ఉంటుందండి. ఈలోపు వేరే దగ్గర టెంపుల్లో ప్రేమ వాళ్ళ ఫ్యామిలీ మాట్లాడుకోవడం అనేది చూపిస్తూ ఉంటారు. అక్కడ వచ్చేసి ప్రేమ వాళ్ళ నాన్న సేన వచ్చేసి ఏడుస్తూ ఉంటాడు. ప్రేమ లేకుంటే నేను ఉండలేను, ప్రేమ లేకుంటే అసలు తను మాట్లాడకుంటే నేను ఉండలేను, ఎప్పుడు నా బిడ్డకి నేను దూరంగా ఉండలేను, తను ఎప్పుడు నాతో గలగల మాట్లాడుతూ ఉండేది, ఇలా ఈరోజు టెంపుల్లో తనని చూస్తుంటే నాకు చాలా కష్టంగా ఉందక్క, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఒక్కసారి నా ప్రేమ వచ్చి నాతో మాట్లాడితే బాగుండు అని చెప్పి రామ తనైతే ప్రేమ వాళ్ళ నాన్నైతే బాధపడుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉంటుంది. ప్రేమ వాళ్ళ అమ్మ వచ్చేసి, నా కూతురు ఎప్పుడు నాతో మాట్లాడుతుంది, ఒకే ఇంటి దగ్గర ఉంటున్నా కూడా నేను మాట్లాడలేని పరిస్థితి ఉంది అని చెప్పి ప్రేమ వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ ఉంటుందండి. ఈలోపు ప్రేమ వాళ్ళ అమ్మమ్మ అంటూ ఉంటుంది, ఎప్పటికైనా ప్రేమ వాళ్ళ ఇంట్లోకే వెళ్ళాలి అని చెప్పి నేను చాలాసార్లు చెప్పాను, అయినా ప్రేమ ఎవరో ఎందుకు ధీరజ్కి, ధీరజ్ వచ్చేసి ప్రేమకి బావ కదా అవుతాడు, తను మేనత్తే కదా, వాళ్ళ ఇంట్లోకే కదా వెళ్ళింది, మీరు ఎందుకు ఇంతలా బాధపడుతున్నారు నాకు అర్థం అవ్వట్లేదు, తను వేరే వాళ్ళని చేసుకున్నా హ్యాపీగా ఉండలేదు, కానీ నా బిడ్డ వాళ్ళ ఇంట్లో తను వెళ్ళింది, తప్పకుండా చాలా చాలా బాగా చూసుకుంటారు అని చెప్పి ప్రేమ వాళ్ళ అమ్మమ్మ అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్తూ ఉంటుందండి. ఈ లోపు వచ్చేసి మన విశ్వక్ అంటే ప్రేమ వాళ్ళ బ్రదర్ వచ్చేసి వస్తూ ఉంటాడు. వచ్చేసి తను అంటూ ఉంటాడు, ఎప్పటికీ నేను వాళ్ళని కలవనీయను, ఎందుకు అంటే ప్రేమని ఎప్పటికైనా నేను తీసుకొని వస్తాను ఇంటికి, అది ఎప్పటి వరకు కాదు, ఈ సంక్రాంతి ఈ సంక్రాంతి సాయంత్రం వరకు నేను ప్రేమని మన చెల్లెల్ని మన ఇంటికి తీసుకొస్తాను నేను. అమ్మ నువ్వు బాధపడకు, నాన్న నువ్వు ఏడవాల్సిన అవసరమే లేదు, అసలు చూస్తూ ఉండు, నా చెల్లెలు ఈరోజు నా ఇంటికి వస్తుంది అని చెప్పి విశ్వకైతే ఆ ఫ్యామిలీతో అంటూ ఉంటాడు. ఆ మాటకి ప్రేమ వాళ్ళ అమ్మమ్మ వచ్చేసి, అరే నువ్వు నోరు మూయిరా, ఏం మాట్లాడుతున్నావురా అని అంటే ప్రేమ వాళ్ళ అమ్మ కూడా అంటది, అసలు ఎందుకు విశ్వ నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు ధీరజ్ని, ఏమన్నా ప్లాన్ చేసావా, ప్రేమ ఎట్లా వస్తుంది వాళ్ళ ఇంట్లో పెళ్ళి చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత, నువ్వు ఎలాంటి ప్లాన్లు చేయకు అని చెప్పి ప్రేమ వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి నర్మదాని చూపిస్తారండి. నర్మద వచ్చేసి తన హస్బెండ్ అయితే అడుగుతూ ఉంటుంది, ఎక్కడికైనా తీసుకెళ్ళు, ఏమన్నా కొనివ్వు ప్లీజ్ అని ఎంటపడుతూ ఉంటుందండి. చాలా హైలైట్గా అనిపిస్తుంది. తను వచ్చేసి నేను కొనియా, నేను చెయ్య, నువ్వే వెళ్ళు అని చెప్పి తనైతే అంటూ ఉంటాడు. దీనికి నర్మద వచ్చేసి ప్లీజ్ రావచ్చు కదా అని చెప్పి అంటే నేను రా అని చెప్పి వెళ్ళిపోతాడు. దానికి నర్మద మనసులో అనుకుంటూ ఉంటుంది, మన శోభనం నేను డిలే చేస్తున్నాననే కదా నువ్వు నాతో మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావు, కానీ నీకు అర్థం అవ్వట్లేదు. మన మామయ్య వచ్చేసి ఒకరోజు అనుకుంటూ ఉన్నారు, నువ్వు అన్నయ్య కంటే వీళ్ళు పెళ్ళి చేసుకొని వచ్చేసారు, వీళ్ళు పెళ్ళి చేసుకొని పిల్లల్ని కానీ ఇదే ఇంట్లో తిరుగుతూ ఉంటే పెద్దోడు ఎలా పెళ్ళి చేసుకుంటాడు వీళ్ళని చూసి, ఆయన నేను ఎలా వాళ్ళకి పెళ్ళి చేస్తాను, ఇది దృష్టిలో పెట్టుకొని అయినా ఉండాల్సింది అని చెప్పి తను బాధపడుతూ ఉంటే నేను ఆ విషయం విని ఇప్పటి వరకు నేను శోభనం వరకు వెళ్ళకుండా ఉన్నాను, ఇది నీకు ఎప్పుడైనా అర్థమవుతుంది, నన్ను క్షమించు అని చెప్పి నర్మద అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు వచ్చేసి తను వచ్చేసి వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోయి ఎక్కడ వాళ్ళ మామయ్య దగ్గర ఉంటాడు అండ్ వాళ్ళ పెద్దన్న దగ్గర ఉంటాడు. నర్మద అక్కడికి కూడా వెళ్తుంది. వెళ్ళి రావచ్చు కదా రావచ్చు కదా బుజ్జి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దానికి వాళ్ళ అన్నయ్య అంటూ ఉంటాడు, ఏమైందిరా చిన్నోడా, ఏమైంది, ఎందుకు నర్మద నిన్ను అంతలా బతిమిలాడుతుంది అంటే నర్మద చెప్తూ ఉంటుంది, బావ తను నాకు గాజులు ఇప్పియమంటే ఇప్పిస్తలేడు, నువ్వే ఎలాగైనా చెప్పవా అని అడుగుతుంది. దానికి తను నేను పోను అని మళ్ళా అంటాడు. తనకి పైన ట్రాక్టర్ పైన ఉన్న వాళ్ళ మామయ్య అంటాడు, నీ దగ్గర పైసలు లేవా, ఇదిగో నేను పది రూపాయలు ఇస్తాను తీసుకో అని చెప్పి తనకైతే ఇవ్వబోతాడు. ఇవ్వబోతే ఒక లుక్ ఇస్తారండి అందరు కలిసి. తర్వాత నర్మద అంటది, పెద్దరాయుడు లాంటి మామయ్యని నువ్వు ఇలా అనొద్దు, ఆ పది రూపాయలు తీసుకొని నాకు అన్నీ ఇప్పియు అని చెప్పి నర్మద అయితే హైలైట్ జోక్ చేస్తుందండి. ఇక్కడ సీన్ అయితే చాలా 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 బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి సీన్లోకి వచ్చేసి మన వేదవతి అయితే వస్తుందండి టెంపుల్లో. తనైతే ప్రేమకి ధీరజ్కి కూర్చోబెట్టి నచ్చ చెప్తుంది, మనము గో గోదాదేవి టెంపుల్లో ఉన్నాము, ఈ తల్లికి కనుక మీరు పూజ చేసిల్లు అని అంటే, గోదాదేవి కళ్యాణం జరిపించిల్లు అంటే మీరు పెళ్ళి చేసుకున్నారు, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. దానికైతే వాళ్ళు మొదట ఒప్పుకోరు. ప్రేమ ధీరజ్ ఎలాంటి పూజలొద్దు, మేము ఎలాంటి చేయము, వెళ్ళిపోతామని చెప్పి అంటారు. అయినా కూడా వేదవతి అయితే వినదండి. ఖచ్చితంగా మీరు చేయాల్సిందే, మీరు అనుకోకుండా పరిస్థితుల వల్ల పెళ్ళి చేసుకోవాల్సి వచ్చింది, కానీ మీరు ఎప్పటికైనా భార్యాభర్తలుగా ఉండాల్సిందే అని చెప్పి తనకి నచ్చ చెబుతుంది. నచ్చ చెప్పి టెంపుల్లో అయితే కూర్చోబెడుతుంది. అయ్యగారికి అయితే చెప్తుంది, గోదాదేవి కళ్యాణం జరిపించండి, ఇదిగో నా కొడుకు నా కోడలు అని చెప్పి వాళ్ళని పరిచయం చేపిస్తుంది. అయ్యగారులు అయితే అంటూ ఉంటారు, కూర్చోండి మీతో పూజ చేపిస్తానని చెప్పి. తనైతే కూర్చున్న తర్వాత ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. వేదవతి అయితే చాలా హ్యాపీగా కనిపిస్తుంది, నా కొడుకు కోడలు పూజలో కూర్చున్నారని చెప్పి. ఇక గోదాదేవి కళ్యాణం దగ్గర అయ్యగారులు అయితే అంటూ ఉంటారు, ఆ పస్ ఆ కుంకుమ వచ్చేసి నీ భార్య నీ భార్యకు పెట్టు అని చెప్పి ధీరజ్ని అంటూ ఉంటారు. ఆ మాటతో ధీరజ్ అయితే చూస్తూ ఉంటాడు, పెట్టాలా పెట్టాలా అని చెప్పి. కానీ మళ్ళీ అయ్యగారు చెప్తూ ఉంటాడు, పెట్టండి తొందరగా అని చెప్పి. అలా కుంకుమనైతే ప్రేమకి పెడుతూ ఉంటాడు. ఆ తర్వాత ప్రేమ కూడా ధీరజ్కి కుంకుమ పెడుతుంది. ఆ తర్వాత వచ్చేసి అయ్యగారులు కంకణాలు కట్టుకోండి అని అంటారు. దీంతో వాళ్ళైతే కట్టుకోరు. వేదవతి అయితే మళ్ళీ మధ్యలోకి వస్తుంది, మీరు చెయ్యండి అయ్యగారు ఎలా చెప్తే అలా అంటే మళ్ళీ కంకణాలు వచ్చేసి ప్రేమ ధీరజ్కి కడుతుంది, ధీరజ్ ప్రేమకు కడతారు. తర్వాత ఇద్దరు చూసుకుంటూ ఉంటారు. తర్వాత కళ్యాణం అవుతుంటే ఇక్కడ ప్రేమ వాళ్ళ ఫ్యామిలీ అయితే వస్తుందండి లోపలికి. ఒక్కసారిగా ప్రేమని ధీరజ్ని అండ్ వేదవతిని అంటే ఈ కళ్యాణంలో కూర్చొని వాళ్ళు హ్యాపీగా ఉండడం చూసి అయితే వాళ్ళు తట్టుకోలేకపోతారు. అక్కడ భద్రావతి అయినా విశ్వ అయినా వాళ్ళ నాన్న రామరాజు అయినా కూడా అస్సలు తీసుకోలేకపోతారు. కానీ ప్రేమ వాళ్ళ అమ్మమ్మ అయితే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. తను మనసులో అనుకుంటూ ఉంటుంది, ఎప్పటి నుంచో ఈ రెండు కుటుంబాలు కలవాలని నేను చాలా చాలా సార్లు అనుకున్నాను, ఆ దేవునికి ఎన్నో ఎన్నోసార్లు మొక్కుకున్నాను, ప్రేమ ధీరజ్ వల్లనైనా ఈ కుటుంబం కలుస్తుంది, కలవాలి అని చెప్పి. కానీ ఈరోజు నా ఆశ నా కళ్ళ ముంగట కనిపిస్తుంది అని చెప్పి తన మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వీళ్ళందరూ అయితే చాలా నిరాశగా, అంటే ప్రేమ వాళ్ళు చెప్పినట్టు వింటుందని చెప్పి మొత్తం అందరు కలిసి సీరియస్గా బయటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళైతే లేస్తారండి పూజ నుంచి వెళ్ళి. పూజ నుంచి లేచిన తర్వాత రేపటి ఎపిసోడ్ ప్రోమో లాగా ఎలా వేస్తారంటే ధీరజ్ బయటకు వస్తాడండి. బయట బయటకు వచ్చిన తర్వాత అక్కడికి వచ్చేసి విశ్వ వస్తాడు, ప్రేమ వాళ్ళ అన్నయ్య వచ్చి బావా ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతాడు. నువ్వేందిరా బావాని కొత్తగా పిలుస్తున్నావు నన్ను అంటే, నువ్వు బావగారివే కదా, నా చెల్లెల్ని చేసుకున్న మొగుడివే కదా అని చెప్పి, నాకు బావాని అయినప్పుడు నిన్ను బావాని పిలవడంలో తప్పేముంది అంటే, ఏదో తేడా కొడుతుంది రోయ్, నువ్వేమో చేసేలానే ఉన్నావు అంటే ఏం చేస్తా, సంక్రాంతి వరకు చూడరాదు అని చెప్పి మాట్లాడతాడు విశ్వ అయితే. ఈలోపు ధీరజ్, అదే విశ్వ పంపించిన రౌడీ అయితే ధీరజ్ ఫోన్ మాట్లాడుతుంటే వెనక నుంచి వెళ్ళి తన తల నరకడానికి అయితే ట్రై చేస్తాడండి. ఇది ఎపిసోడ్ లాస్ట్గా చూపిస్తాడు, అంటే నెక్స్ట్ రేపటి ప్రోమో లాగా చూపిస్తారండి. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇస్తేనే ఇది ఇంకొకరికి వీడియో అనేది యూట్యూబ్ పంపిస్తుందండి. Thank you.